పొడుగైనాయి. ఫ్రీ బస్సుల్లో మహిళలకు ఇబ్బందులు, బస్సుల్లో సీట్లు పీకేస్తున్న సర్కారులు, నిలబడి ప్రయాణించేలా ఏర్పాట్లు, ఆక్యుపెన్సీ పెంచామని సర్కారు గొప్పలు, చాలా ప్రమాదకరం అంటున్న నిపుణులు, బస్సులు పెంచాలని డిమాండ్ చేస్తున్న మహిళలు, బస్సుల పెంపు దిశగా ఆలోచన చేయని పాలకులు అంటూ కూడా ఒక వార్తను తీసుకొని వచ్చింది. ఇక్కడ బస్సులు మేము అధికారంలోకి రాగానే, అధికారంలోకి వచ్చి 48 గంటల్లోనే మహిళా ఉచిత బస్సు పథకాన్ని తీసుకొని వచ్చినాము, మహిళలకు ఎంతో సాధికారతనిచ్చినాము, మహిళలకు ఎంతో ఆప్యాయతనిచ్చినాము. ఇందిరమ్మ రాజ్యంలో మహిళలందరూ ఇందిరలాగా బలంగా ఉండాలని కోరుకుంటాం. మనతో పాటు రంజిత్ అన్న గారు లైవ్లోకి వచ్చారు. నమస్కారం అన్న.
నమస్తే తెలంగాణ ప్రజలందరికీ నమస్కారాలు. వైఆర్టీవీని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే ఒక చిన్న మాట చెప్పడానికి వచ్చిన తెలంగాణ యావత్తు సమాజానికి కూడా ఇక్కడ ఏదో జరుగుతున్నది, ఏమైపోతున్నది అనే దానికంటే ఒకటి తెలంగాణ ఏమైపోతున్నది, ఎట్లా ఆగమైపోతున్నది అనే విషయం ఈ నా తెలంగాణ జాతి అంతా కూడా ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు మన ముందు పార్లమెంట్ ఎన్నికలలో ఏం జరుగుతున్నది, పార్లమెంట్ ఎన్నికలలో ఏమైపోయినాం, ఇప్పటి వరకు అసెంబ్లీ ఎన్నికలలో కోల్పోయిన తీరు కానీ భవిష్యత్తులో మనం కోల్పోయే మన భవిష్యత్తును ఏ విధంగా తాకట్టు పెట్టబోతున్నాం, ఇవన్నీ కూడా ఆలోచించాల్సిన పరిస్థితి తెలంగాణ ప్రజలకు ఎంతైనా ఉంది. జర్నలిస్ట్ రంజిత్ అనే వ్యక్తి ఎక్కడికి పోలే, వైఆర్టీవీ ఎక్కడికి పోదు. వైఆర్టీవీతో పాటుగా మరికొన్ని ఛానళ్ళు కూడా వస్తాయని చెప్పినా ఆ ప్రకారమే ప్రజా వెలుగు న్యూస్ ఛానల్ కూడా మనం ఇనాగ్రేట్ చేద్దాం. కానీ ఒక మాట ఏంటి అంటే మానసిక ఒత్తిళ్లు, వేధింపులు, వాటితో పాటుగా ఫైనాన్షియల్ క్రైసిస్ గా ఇబ్బందులు పెట్టే ప్రయత్నం ఎక్కడికక్కడ కూడా తీవ్రమైన పరిస్థితుల దృష్ట్యా కాస్త అనారోగ్యానికి గురవడం జరిగింది. కాబట్టి నేను అందరికీ చెప్పేది ఒకటే, వైఆర్టీవీని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నేను ఒకటే చెప్తున్నా, ఈ రోజు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పరిస్థితి ఎంత దారుణంగా తయారైందంటే రైతుల పరిస్థితి అయితే మరీ దయనీయంగా ఉంది. వీళ్ళు 100 రోజుల టైం చెప్పిళ్ళు, 100 రోజుల టైంలలో ఏ ఒక్క హామీని కూడా అమలు పరచలేకపోవడం, దాంతో పాటు హామీల గురించి ప్రశ్నిస్తున్న ప్రతి ఒక్కరిని ఎక్కడికక్కడ వేధింపులు, దాడులు చేస్తున్న తీరు కనబడుతుంది. ఇంకో పక్కన ఈ ప్రభుత్వం ఉంటదా పోతదా అనేది వాళ్ళల్లో వాళ్ళకే సఖ్యత లేని పరిస్థితి. ఒక మంత్రి ఒక మాట మాట్లాడితే ఇంకో మంత్రి ఇంకో మాట మాట్లాడతాడు, ఇంకో ఎమ్మెల్యే ఇంకో మాట మాట్లాడతాడు, రోజుకు ఒక మాట. అంటే పగటేషగాళ్ళు ఎట్లయితే మాటలు మారుతారో గట్ల మాటలు మారుస్తున్న పరిస్థితి తెలంగాణలో ప్రస్తుత ప్రభుత్వంలో ఉంది. ఇంకొక అంశం ఏంటంటే పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి పూర్తిగా కూడా భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఎన్నికలలో పూర్తిగా కూడా ఎన్నికలు అనగానే సెంట్రల్ కు సంబంధించి వేరుంటాయి, స్టేట్ కు సంబంధించి వేరుంటాయి. కానీ నేను ఒక్క మాట మాత్రం చెప్తున్నా, ఈ రోజు దాదాపుగా తెలంగాణలోని 32 జిల్లాలలో దాదాపు అన్ని నియోజకవర్గాలకు సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల నీటి గోస పడుతున్న మాట వాస్తవం కాదా?
దీన్ని ప్రశ్నించినందుకు ఇబ్బందులు పెట్టడం ఎంతవరకు కరెక్టు? దానితో పాటుగా కరెంటు కోతలు నిజం కాదా? దీనిని ప్రశ్నించినందుకు ఇబ్బందులు పెట్టడం ఎంతవరకు కరెక్టు? దాంతో పాటు రైతులందరూ ఆత్మహత్యలు చేసుకుంటున్నారు అని మాట్లాడడం తప్ప దీనిని ప్రశ్నించడం నేను చేసిన నేరమా? ఇంకొక అంశాన్ని కూడా చెప్తున్నా తెలంగాణ బిడ్డలారా, నా యావత్తు తెలంగాణ సమాజానికి కూడా తెలంగాణ ఉద్యమంలో పూర్తి స్థాయిలో మనం కొట్లాడి 1200 మంది అమరవీరుల సాక్షి అయి తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకుంటే వచ్చిన రాష్ట్రం 10 ఏళ్ల పాటు ఎట్లా జరిగింది అనేది మీరు చూసిర్రు. దాంతో పాటు ప్రజా తీర్పును కూడా ఇచ్చిళ్ళు, దాన్ని గౌరవించిల్లు. ప్రస్తుత ఏది విపక్ష పార్టీగా ఉన్న నాడు ప్రభుత్వంలో ఉన్న పార్టీ విపక్షంలో ఉన్నది కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ మార్పు మార్పు పేరుతో వచ్చిన తర్వాత జరిగిన మార్పులన్నీ కూడా మీతో షేర్ చేసుకోవాలని నేను కాల్ చేసా. ఏంది అంటే ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎంత దారుణంగా తయారైందంటే రోజు రోజుకు గ్రామాలలో పట్టణాలలో ఎక్కడికక్కడ చూస్తే మార్పు అంటే దాడులు చేయడం, మార్పు అంటే పూర్తి స్థాయిలో కేసులు పెట్టడం, మార్పు అంటే భయప్రాంతాలకు గురి చేయడం, మార్పు అంటే మానసిక ఒత్తిళ్లు తేవడం, మార్పు అంటే పూర్తి స్థాయిలో ఈ తెలంగాణలో బతకాలన్నా వలసపోవాలని తెచ్చిన పరిస్థితి కనబడుతుంది. ఓనాడు ఆంధ్రప్రదేశ్ లో అక్కడ ఏంది ప్రభుత్వాలు మారితే ఇల్లు జాగా అన్ని వదిలేసేసి ఇది వలస జీవులుగా వెళ్లిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఈ రోజు కూడా గలాంటి పరిస్థితి ఏర్పడ్డది. రంజిత్ ఎక్కడికో వెళ్ళిండు, రంజిత్ ఏమైంది అనే ఆందోళన అవసరం లేదు. నేను ఎక్కడికి పోలే, వైఆర్టీవీ మీతోనే ఉంటది. నేను చెప్తున్న మాట ఒకటే, నాడు రజాకార్లను కల్పిస్తున్నారు, నేడు బ్యాంకర్లకు సంబంధించి ఎంత దారుణంగా అంటే రైతుల ఇళ్లలో పడి ఇబ్బందికరమైన ఇబ్బంది పెడుతున్నారు, లీగల్ నోటీసులు పంపిస్తా అన్నారు. దాంతో పాటు రైతులందరినీ అడిగితే ఒకటే మాట, 9వ తారీఖు రైతు రుణమాఫీ చేస్తా అన్నాడు. మేము ఆ మాట నమ్మినాం, దానికోసం మాత్రమే మేము ఇక్కడ ఏది మార్పు అని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నామని కూడా చెప్పిన పరిస్థితి. ఇంకొక మాట ఏంటంటే తెలంగాణ బిడ్డలారా, వైఆర్టీవీ న్యూస్ ఛానల్ కు సంబంధించి పూర్తి స్థాయిలో మీరు గుర్తుపెట్టుకోరి, ఇప్పటికైనా రేపటికైనా ఎప్పటికైనా కానీ ఒక యుద్ధం మొదలు పెట్టడానికి పద్మ వ్యూహాన్నో లేకపోతే వ్యూహరచన చేయడానికో అన్ని రకాలుగా కూడా పూర్తి స్థాయిలో సంసిద్ధత అయినాం. అన్ని రకాలుగా కూడా ఇక మనం ఎదుర్కొంటే ఏం జరిగినా కూడా నాడు దొరల పాలన అన్నాడు, నేడు ఏంది అంటే పటేళ్ల పాలన వచ్చిందనేది వాస్తవం. ఎందుకంటే భట్టి విక్రమార్క జరుగుతున్న అవమానం కావచ్చు, లేకపోతే ఇతరత్ర కావచ్చు, అన్ని కూడా మనం చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. కాబట్టి ఒకటే, ఇప్పటికే నేను మళ్ళీ ఒక మాట చెప్తున్నా, నాడు ఏం జరిగింది, నేను 3 సంవత్సరాల క్రితం నుండి ఒక స్టోరీని తీసుకొస్తే ఆ స్టోరీకి సంబంధించి పూర్తిగా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చింది. నేనేమంటున్నానంటే ఇదే ములుగు జిల్లాకు సంబంధించి ప్రస్తుత మంత్రి గారు సీతక్క యొక్క దోస్త్ తస్లిమాకు సంబంధించిన స్టోరీని 3 సంవత్సరాల క్రితమే మనం ఈ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు, అంతకుముందు శాటిలైట్ లో ఉన్నప్పుడు కూడా నేను చెప్పిన, ఈ రోజు కూడా నేను అదే చెప్తున్నా, ఒకటే మాట చెప్తున్నా, ఒక్కొక్కరిగా కూడా బయటపడతారు, ప్రతి ఒక్కరి యొక్క అసలు రూపం కూడా బయటపడుతుంది. తెలంగాణ సమాజం కూడా అందరూ కూడా మీరు యాక్సెప్ట్ చేయాలి. ఎందుకంటే నిజాలను బట్టబయలు తీసుకొస్తా ఖచ్చితంగా. ఇప్పుడు నేను తెర మీద కనిపించట్లేదు, దానికంటే చాలా మంది కూడా నా రూపంలో నేను ఇచ్చే సమాచారాన్ని వెలుగులోకి తెస్తాను, ప్రచురిస్తాను, వాళ్ళ గొంతుకలుగా కూడా ప్రశ్నిస్తున్నారు. మీకు కొన్ని ఏంటి అంటే ఫస్ట్ మనం తిమింగలాన్ని పట్టాలంటే దాని కింద ఉన్న స్వర చిన్న చిన్న చేపలను పట్టాలి. ఇప్పుడు అదే పనిలో ఉన్నా ఇంకా మీకు రేపు ఎల్లుండిలో కూడా మళ్ళీ ఒక బ్రేకింగ్ న్యూస్ అందుతుంది. తెలంగాణ ప్రజలారా, నేను ఒకటే చెప్తున్నాను, మార్పు పేరుతో మనం మరణాన్ని శాసిద్దామా? మార్పు పేరుతోనే భవిష్యత్తును తలరాతను మార్చుకున్నామా? మార్పు పేరుతో ఏమైంది? పార్లమెంట్ ఎన్నికలలో మీరు ఏ పార్టీకైనా ఓటేయండి, అది ప్రజాస్వామ్యంలో మీ హక్కు. కానీ నేనేమంటున్నానంటే జాతీయ స్థాయిలో ఉన్న భారతీయ జనతా పార్టీ మరొకసారి కేంద్రంలో అధికారంలోకి వస్తుంది అనేది ఆ దేశవ్యాప్తంగా చర్చ. కాంగ్రెస్ పార్టీ అనేది కనుమరుగైపోయింది. దాంతో పాటు ఇక్కడ కేసీఆర్ ప్రభుత్వం పోయిన తర్వాత కేసీఆర్ ప్రభుత్వానికి సంబంధించి మళ్ళీ కేసీఆర్ రావాలి, కష్టాలు వద్దు అనుకుంటా మాట్లాడిన చర్చ కూడా మనం చూస్తున్నాం. ఇంకొకటి, కాంగ్రెస్ మార్పు పేరుతో వచ్చిన 100 రోజులలో రావణ కష్ట చేసింది తప్ప ఏమీ చేయలేదు. నేను ఆలోచించి ఓటు ఏమని చెప్తున్నా, ప్రతి ఒక్కరికి చెప్పే మాట ఒకటే, జర్నలిస్ట్ రంజిత్ యాడి ఓడు మీతోనే ఉంటాడు, మీకోసం ఉంటాడు. ఎందుకంటే చాలా మంది కూడా రంజిత్ ఏమైంది అంటే చాలా క్లియర్ కట్ మూడే అంశాలు. ఒకటి, ఆ తీవ్రమైన ఒత్తిడి, అంటే నేతల నుండి కావచ్చు, పోలీసు వ్యవస్థ నుండి కావచ్చు, లేకపోతే ఇతరత్ర మార్గాల నుండి భయంకరమైన ఒత్తిడి పెట్టడం వల్ల మానసికమైన క్షోభ జరుగుతుంది. ఇంకొకటి, ఆర్థికంగా అన్ని తీర్ల మనం దెబ్బలు కొట్టిలు, ఏ ఒక్క సపోర్ట్ లేకున్నా ఒంటరిగా, నాడు ఒంటరిగానే బరిలోకి దిగినా నేడు ఒంటరిగానే బరిలోకి దిగుతా, రేపు కూడా ఒంటరిగానే పోరాటం చేస్తా. ఎవరిని నమ్ముకొని నేను రాలే, నన్ను నేను నమ్ముకున్నా. నేను ఏ వృత్తినైతే జర్నలిజం చేస్తానో దానికోసం మాత్రమే పనిచేస్తా. తెలంగాణ ప్రజలారా దయచేసి ఆలోచన. మూడోది ఇంకొకటి ఏంటంటే, ఏ ప్రభుత్వానికి మనం వత్తాసు కాదు. ప్రభుత్వాలు మారితే మన స్టాండ్ ఒకటే, మనం ఎప్పుడు విపక్షమే. వైఆర్టీవీ అనేది ఎప్పుడు ప్రశ్నిస్తూనే ఉంటది. అందరి లెక్క అమ్ముడు పోయి లేకపోతే ఫేక్ వ్యూవర్షిప్ లేకపోతే ఇతరత్వ తెచ్చుకోవాల్సిన దౌర్భాగ్య పరిస్థితి మనకి లేదు. ఉదయ్ కూడా చాలా క్లారిటీగా కూడా వార్తలన్నీ చాలా విశ్లేషణాత్మకంగా కూడా తెలంగాణ సమాజానికి అర్థమయ్యే భాషలో చాలా చక్కగా కూడా చెప్తున్నా. ఎందుకంటే మీరు చాలా మంది ఏంటి అంటే కావాలని ఒక పేడ్ బ్యాచ్ మొదలైతుంది. జర్నలిస్ట్ రంజిత్ అనే వ్యక్తి ఎక్కడికి పోడు, మీతోని మీకోసమే ఉంటాడు. నేను ఒకటే మాట చెప్తున్నా, మనల్ని చంపినా పర్వాలేదు, మనకి ఏం జరిగినా ప్రశ్నించే గొంతుకలు వందలాదిగా పుట్టుకుంటూ వస్తూనే ఉంటాయి. మీరు ఒక్కసారి ఆలోచించండి, నాడు కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళందరూ కూడా బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయ్యారు. నేడు బీఆర్ఎస్ పార్టీలో ఉన్న వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నారు. ఎవరి స్వార్థ రాజకీయాల కోసం వాళ్ళు వాడి వాడి అవసరాల కోసం మాత్రమే పార్టీలు మారుతున్నారు. కార్యకర్తలను మిమ్మల్ని ప్రలోభ పెట్టి, కార్యకర్తలను ఇబ్బంది పెట్టి అనేక రకాలుగా మీరు ఆలోచన చేయకండి. ఎవరి వృత్తిరీత్యా వాళ్ళు మనం పనిచేస్తున్నాం. ఈ రాజకీయ నాయకులు దొంగల లంగల అనేది మీకే కళ్ళ మీద కనబడుతుంది. దయచేసి నేను ఒకటే మాట చెప్తున్నా, సమాజానికి మన యొక్క తెలంగాణ ప్రజల జోలికి వస్తే ఎవడైనా మంచిదే. రంజిత్ రెడ్డి అనబడే నేను తాట తీయడానికి సిద్ధం. ఎందుకు అంటే ఇక్కడ రండాగాడెవడు, లేకపోతే సన్నాసులు ఎవరు, గాడిదలు ఎవరు, దున్నపోతులు ఎవరు, ఏం కథ అనేది భవిష్యత్తులో అన్ని తేట తెల్లమైతే నేను తీసుకు ఇన్వెస్టిగేషన్ జర్నలిజమే మీకు వస్తుంది. నేను దయచేసి చెప్పేది ఒకటే, వైఆర్టీవీని సపోర్ట్ చేయండి, ఉదయ్ని పూర్తి స్థాయిలో సపోర్ట్ చేయండి. ఏమైనా సలహాలు సూచనలు ఉంటే కూడా చెప్పండి. మీతో పాటు ఎల్లవేళ వైఆర్టీవీ ఉంటుంది. Thank you Uday, thank you very much.
Right, thank you అన్న. పూర్తి స్థాయిలో ఇన్ని రోజులు రంజిత్ అన్న ఎక్కడా, రంజిత్ అన్న ఎక్కడా అడిగినటువంటి వాళ్లకు సమాధానం అయితే దొరికిందని అనుకుంటా ఉన్నాను. ఎందుకంటే వైఆర్టీవీ తెలుగును ఆర్థికంగా, మానసికంగా ఇక్కడ ఎలా ఒత్తిడి చేస్తే ప్రశ్నించే గొంతుకలను ఎలా ఆపాలే, ఎలా నొక్కాలే అనే ప్రయత్నంలో భాగంగా ఏ రోజైతే మేము గతంలో ప్రతిపక్ష పాత్ర పోషించినాము, ఇప్పుడు ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నాము. కానీ ఆనాటి గవర్నమెంట్ ఏ రోజు కూడా వైఆర్టీవీ తెలుగు మీద దాడులు కానీ, మానసికంగా కానీ, శారీరకంగా కానీ, ఆర్థికంగా కానీ ఏ రోజు మనసు పెట్టి మమ్మల్ని ఒత్తిడి చేయలే. సరే, ఎవరి జర్నలిజం వాళ్ళది, ఎవరి ప్రశ్నలు వాళ్ళు కురిపిస్తారు, ప్రశ్నించేది తెలంగాణ సమాజం కోసం కదా అని ఆనాటి గవర్నమెంట్ అనుకుంటే, ఈరోజు గవర్నమెంట్ మాత్రం పూర్తి స్థాయిలో వైఆర్టీవీ తెలుగుని టార్గెట్ చేస్తూ, వైఆర్టీవీ తెలుగుకు సంబంధించినటువంటి వాళ్ళ సంబంధించినటువంటి ఇబ్బందులు పెడుతూ, ఆర్థికంగా దెబ్బ కొడుతూ, అక్రమ కేసులు పెడుతూ, మీరు గతంలో చూసారు రంజిత్ రెడ్డి అన్న మీద పూర్తి స్థాయిలో కేసులు పెట్టడం, సిసిఎస్ పోలీస్ స్టేషన్ పోవడం, నోటీసులు ఇవ్వడం, పరువు నష్ట దావా కేసులు వేయడం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ని అంటే ఇన్ని రోజులు మేము పొగిడాం కదా, ప్రతిపక్షంలో ఉండి ఆ రోజు కేసీఆర్ గవర్నమెంట్ ప్రశ్నించడం కదా, ఆ రోజు లేనటువంటి కేసులు ఈ రోజు ఎందుకు? ఈ రోజు ఉన్నటువంటి తెలంగాణ ఆ రోజు లేకపోయిండే. నిజంగా.